హలో అస్సలాము అలైకుం friends, welcome back to our channel Nasrus kitchen. ఈరోజు మన కిచెన్లో ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. చాలా రుచిగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఒకసారి ఈ విధంగా కర్రీని ప్రిపేర్ చేసుకొని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ మీరు ఈ విధంగానే ప్రిపేర్ చేసుకుంటారు. సో ఎంతో టేస్టీగా ఉండే ఈ ఎగ్ కర్రీని మనము ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ని పెట్టుకోవాలి. దీనిలో 3 టేబుల్ స్పూన్ల వరకు నూనెను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నూనె హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు పచ్చెనగపప్పు, అలాగే 4-5 వెల్లుల్లి రెబ్బలను ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలను దీనిలోకి యాడ్ చేసుకోవాలి. అలాగే దీనిలో మనము కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుంటే ఉల్లిపాయలు మనకు త్వరగా సాఫ్ట్ అయిపోతాయి. సో ఈ విధంగా యాడ్ చేసుకొని మనము ఉల్లిపాయలు లైట్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో చూడండి, ఈ విధంగా మనకు కొద్దిగా ఫ్రై అయ్యాక దీనిలో సన్నగా కట్ చేసి పెట్టుకున్న 2 మీడియం సైజు టమోటో ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని టమోటాలు మనకు సాఫ్ట్ అయ్యేంత వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. సో చూడండి, ఇప్పుడు మనకు టమోటో కొద్దిగా బాగా సాఫ్ట్ అయ్యాక ఇప్పుడు దీనిలో మనము 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా పచ్చివాసన పోయాక పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు కారం, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పుని కూడా కొద్దిగా యాడ్ చేసుకోండి. ఇవన్నీ బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో మనము కొద్దిగా నీళ్ళను కూడా యాడ్ చేసుకోవాలి. సో ఇంకొన్ని నీళ్ళను కూడా నేను ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. అంటే ముప్పావు గ్లాస్ వరకు నీళ్ళను నేను ఇక్కడ యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో మనము 4 గుడ్లను ఈ విధంగా పగలగొట్టి యాడ్ చేసుకోవాలి. సో ఉప్పు సరిపోయిందా లేదా అనేది ముందుగానే చెక్ చేసుకోండి. తర్వాత మనము ఎగ్ యాడ్ చేసుకున్న తర్వాత కలుపుకుంటే గుడ్డు మిశ్రమం అనేది మొత్తం మనకు కలిసిపోతుంది. పైన కొద్దిగా కొత్తిమీర, కరివేపాకుని మనం యాడ్ చేసుకొని పైన మూత పెట్టుకొని 5 నిమిషాల వరకు లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇప్పుడు 5 నిమిషాల తర్వాత పైన మూత తీసుకొని ఎగ్ని మనము ఈ విధంగా ఇంకోవైపు టర్న్ చేసుకోవాలి. సో మనకు ఒక సైడే అనేది ఉడుకుంటుంది, ఇంకో సైడు అంతగా ఉడుకుండదు కాబట్టి ఇలా టర్న్ చేసుకొని లో ఫ్లేమ్లో 2 నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత ఇంకోవైపు కూడా ఈ విధంగా టర్న్ చేసుకోండి. సో ఫ్లేమ్ని లోలో పెట్టుకోవాలి. సో కర్రీ అయితే మనకు చాలా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే egg curry మనకు రెడీ అవుతుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ కర్రీని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్స్లో తెలియచేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.